హిందూ యువజన సంఘం ఏలూరు వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేసవి సెలవుల సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, జ్యోతిష్య విశారద, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ హరి శ్రీనివాస్ శాస్త్రిచే ఐదు సంవత్సరాల వయసు నుండి పదిహేను సంవత్సరాల వయసు గల విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత ఉచిత శిక్షణా తరగతులు ఆదివారం నుండి ప్రారంభమయ్యాయి. ముందుగా ప్రార్థనలతో శ్రీకృష్ణ ఆరాధనోత్సవం గావించి చిన్నారులకు భగవద్గీతలను అందజేసి దీపారాధనతో ప్రారంభోత్సవం చేశారు. బ్రహ్మశ్రీ హరి శ్రీనివాస్ శాస్త్రి మాట్లాడుతూ భగవద్గీత నిత్య పారాయణ గ్రంథమని చిన్నారులు ఇప్పటి నుంచి నేర్చుకుని పఠించడం వల్ల ఆధ్యాత్మిక ప్రభావంతో జీవన విధానం సుమగణం అవుతుందని పేర్కొన్నారు. డాక్టర్ ఎర్ర శివరామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు వేసవకాలం సెలవుల్లో భగవద్గీత పఠన, ఆచరణ, శిక్షణా తరగతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎర్ర లక్ష్మీ కామేశ్వరి, జిల్లెలమూడి వరప్రసాదరావు, నుదురుపాటి కృష్ణ చైతన్య శర్మ అధిక సంఖ్యలో చిన్నారులు పాల్గొన్నారు.
వాచ ఉంది. ధృతరాష్ట్ర
నవదనం.
అందరికీ నమస్కారం అండి. ఇందులో సార్ చెప్పినట్టు నేను చేసింది అయితే ఏం లేదు, మొత్తం అంతా కూడా సారు మేడం గారు వాళ్ళిద్దరూ కూడా doctors. Sairam multi speciality hospital doctors. Madam గారు కామే లక్ష్మీ కామేశ్వరి గారు గైనకాలజిస్ట్, వాళ్ళిద్దరూ డాక్టర్సు. డాక్టర్ వృత్తిలో ఉంటూ కూడా వారిద్దరూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే పేషెంట్ల దగ్గర కూడా చాలా రీజనబుల్గా, అంటే బయట హాస్పిటల్స్ అంటేనే భయపడిపోయే స్థితిలో ఉన్న ఈ రోజుల్లో కూడా చాలా అతి తక్కువ ఏదో వృత్తావృత్తిగా నేను ఏదో చిన్న సాయం చేశాను అంతే తప్ప నేనైతే పెద్ద ఇందులో చేసేది అయితే ఏం లేదు. కాబట్టి పిల్లలందరూ కూడా చక్కగా శ్రద్ధగా భగవద్గీత నేర్చుకొని వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకుంటారని చెప్పని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఇక్కడ పిల్లలు ఉన్నారు, యుక్త వయసులో ఉన్నవాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకే ఒక్క విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. పెద్దలు ముఖ్యంగా వినండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఇంకా వారు పాపం నేర్చుకోవాల్సినటువంటి వారు, మనం బాగా నేర్చుకున్నటువంటి వాడు. ఏమిటి నేర్చుకున్నామంటే చాలా తెలుసు అనుకునేటువంటిది నేర్చుకున్నాం అంతే, ఏమీ తెలియదు మనకి. రామాయణం, రామచంద్రుడు, లక్ష్మణస్వామి ఇత్యాది ఘట్టములన్నీ కూడా మనకు తెలియజేస్తుంది. చాలా జాగ్రత్తగా వినండి. మహాభారతం దుర్యోధనుడు, పాండుపుత్రుడు ఇత్యాదులు తెలియజేస్తుంది ఒకటి. అందుకే మీరు చూడండి, ఆ భగవద్గీతలో భగవత్ అన్న అందులో ఒక్క శ్లోకాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనేటువంటి శ్లోకం చాలామందికి తెలుస్తుంది. అర్థం చెప్దాం, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. మనం ఏ పని చేస్తున్నా అది దాని యొక్క ఫలితం మీద ఆశించి చేయకూడదు. పని చేయడం వరకే మన కర్తవ్యం.